అది నాకు అర్థమయ్యేటట్టు ఈయన త్వరగా నాకు మారు మనసు ఇవ్వడు. అర్థమైందా? కాబట్టి విశ్వాసులు పాపం చేసినప్పుడు యోహాను వ్రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనంలో ఏం చెప్పాడు? మీలో ఎవరైనా పాపం చేస్తే నీతిమంతుడైన యేసుక్రీస్తు అని ఉత్తరవాది తండ్రి వద్ద మనకున్నాడు అని ఎందుకు చెప్పాడు? నువ్వు అది మొదట అసలు ఒప్పుకుంటే ఇక నుంచి దెబ్బలు పట్టడం నేను స్టార్ట్ చేస్తానని. నేను బిడ్డను అని కూడా నువ్వు చెప్పలేదనుకో, నేను కొట్టే అధికారం నాకు లేదు. అందుకని నువ్వు తప్పు చేసిన వెంటనే ఏమని అనాలా? ప్రభా ఈ తప్పు నేను చేశాను కానీ ఈ తప్పును బట్టి నేను నీ కుమారుణ్ణి కాకుండా పోను అనాలి. కాకుండా పోయాను అనుకుంటే శిక్షణ స్టార్ట్ అవ్వదు. శిక్షణ స్టార్ట్ అవ్వదు. శిక్షణ ఎప్పుడు స్టార్ట్ అయింది? నేను ఈ తప్పు చేసినా ఆయన కుమారుడిని ఆయన ప్రియుడిని అని ఎంచుకోవాలి. రక్షణ పోయింది అనుకుంటే శిక్షణ స్టార్ట్ అవ్వదు. శిక్షణ స్టార్ట్ అవ్వకపోతే మారు మనసు అనేది ఇంకా స్టార్ట్ అవ్వదు. అది మారు మనసు అనేది రాకపోతే ఇంకెంతకాలం చూసినా వినే చెవులు ఉండవు. అందుకని మీరు చూడండి, ఈ వర్తమానాలు వినే మనసు కూడా చాలామందికి ఉండదు. ఎందుకు ఉండదు? వాళ్ళు అట్లీస్ట్ వాళ్ళ పిల్లలు అనుకోవట్లేదు. ఇప్పుడు చాలామంది వాక్యం బాగా చెప్పేవాళ్ళు, వాక్యం బాగా చదివేవాళ్ళు కూడా మేము యేసు ప్రభువుని నమ్మటం వల్ల దేవుని పిల్లలు, మా రక్షణ శాశ్వతం, మేము దేవుని నుండి ఎప్పటికీ దూరంగాము, దేవుని ఆత్మ మాలో ఉన్నాడు, మేము దేవునికి ప్రియులం అనే సత్యాన్ని వారు నమ్మరు. కాబట్టి వారికి వినే చెవులు ఉండవు. అర్థమైందా? కానీ మనం తప్పు చేసినప్పుడు, మనం తప్పిపోయినప్పుడు వెంటనే ఏం చెప్పాలి? ఈ పాపం విషయంలో కూడా ప్రాయశ్చిత్తం జరిగింది, యేసుక్రీస్తు ఈ విషయంలో నా నీతికి నీ ఎదుట ఉత్తరవాదిగా ఉన్నాడు, నీకు నేను నీతిగా కనబడుతున్నానని చెప్పాలి. అప్పుడు దేవుడు ఆ నీతి ద్వారా కృపనిస్తాడు. ఆ కృప కలిగించే జీవం ఏదైతుందో ఆ జీవంలో భాగమే మారు మనసు. శిక్షణ శిక్షణ మారు మనసును పుట్టిస్తుంది. అసలు నువ్వు నీతిమంతుడు అనుకోవడం స్టార్ట్ చేయకపోతే మారు మనసు అనేది అధ్యాయం స్టార్ట్ అవుతుంది త్వరగా. అది త్వరగా స్టార్ట్ అవ్వాలి, త్వరగా క్లోజ్ అవ్వాలి. లేకపోతే అది క్లోజ్ అయ్యేదాకా ఆయన దర్శిస్తూ ఉంటాడు కానీ ఏమి ఎక్కదు వాక్యం. నా చేతిలో ఉందా వాక్యం మీకు ఇవ్వటం? నా చేతిలో ఏమి లేదు. నా చేతిలో ఏముందంటే వరం ఉంది. కానీ అది మీకు ఇంపార్ట్ అవ్వాలా లేదనేది మీ హృదయం మీద ఆధారపడి ఉంది. కాబట్టి దర్శించే కాలానికే నీవు ఈ సంగతులను మరుగు లేకుండా ఉండేటట్టు నువ్వు జాగ్రత్త పడాలి.